హస్తినాపురం డివిజన్ పరిధిలోని నల్లపోచమ్మ ఆలయం చైర్మన్ భూపేష్ గుప్తా నగర్ ప్రెసిడెంట్ నారగోని శ్రీనివాస్ యాదవ్ తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంక్రాంతి అందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, మనశ్శాంతి కలిగించాలని ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరం కులమతాలకు అతీతంగా సంక్రాంతి వేడుకలు జరుపుకుంటామని అన్నారు. చిన్నపిల్లలు అందరూ కలిసి జరుపుకునే ఈ సంక్రాంతి ఉత్సవాలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరగాలని ఆకాంక్షించారు. అందరూ బాగుండాలని ఆ దేవుడిని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ జాంగీర్ పాషా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నారగోని శ్రీనివాస్ యాదవ్, శ్రీ నల్లపోచమ్మ దేవాలయం చైర్మన్, భూపేష్ గుప్తా నగర్, టీకేఆర్ కాలేజ్ రోడ్లో. మరి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ కూడా. భోగి మంటల్లో ఏదైతే అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా సుఖశాంతులతో అష్ట ఆయుర ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో కులమతాలకు అతీతంగా అందరం కూడా పతంగుల పండుగ అంటే పతంగులు చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసికట్టుగా సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇంటి మీద భ భవంతుల మీద ఎక్కి మరి ఈ యొక్క సంక్రాంతి పండుగను, పతంగుల పండుగను అందరం కలిసికట్టుగా చైతన్యవంతంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగను అందరూ సుఖ సంతోషాలు జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ జరగాలు జరగకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పండుగలు అనేది మన దేశంలోని అన్ని పండుగలు కుల మతాల అతీతంగా జరుగుతుంటాయి. అలాంటి పండుగలలో ఈ సంక్రాంతి పండుగ ఒకటి. కాబట్టి ఈ పండుగను అందరూ సుఖ సంతోషాలతో చేసుకుంటూ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా బస్తీ ప్రెసిడెంట్ నారగోని శ్రీనివాస్ యాదవ్ కూడా ఆయు ఆరోగ్యాలతో ఆయు ఆరోగ్యాలతో ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వ్యక్తి మాతో పాటు ఉండడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.